ఈ మధు గారు కూడా ఉన్నారు. కావురు సాంబశివరావు గారు అందరూ ఉన్నారు.
పెట్టారు, ఎక్కడికక్కడ వేటాడారు, వెంటాడారు, లవ్వకాలాలు ఆ రోజు వ్యాపారం లేదు. పరిష్కారం మన చేతిలో కూడా ఉంటుంది. మనం ధైర్యంగా
ఎక్కడ పడిన వాళ్ళని లోపలికి తోసేస్తేనే మనం బుల్డోజర్లతో ఇవన్నీ కొట్టేసి పాంపులతో పేసేస్తేనే ఆ రోజున దగ్గరగా ఉండి పరిశీలించడంలో
కాబట్టి ఆ కమిటీని కూడా మీరు వచ్చినప్పుడు కలిసి మా మరి తొందరలోనే కమిటీ వస్తుంది కాబట్టి ఈ సమస్యలందరినీ కూడా ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, ఎలాగా ఇక్కడ ప్రజల జీవన బ్రతుకు ఏంటి అని, ఎందుకంటే ఎంతో అసలు ఉండి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా అలాంటి మంచి వ్యక్తిని మేము ఎందుకని ఎమ్మెల్యేగా
మీ అందరికీ కూడా ముందుగా సిపిఎం పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి సమస్యలు అధ్యయనం చేయడానికి కోసం కొల్లేరు ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నారు. ఈ కొల్లేరు ఆ తర్వాత సిపిఎం కూడా నిరంతరం కొల్లేరు ప్రజలను అంటిపెట్టుకుని దిబ్బల మీద ఆవాసాలు ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత చిన్న చిన్న
మనకి గెలిపించారా లేదా అన్నది కాకుండా ప్రజల అమాయకులు అనుకుంటారు. 2019 కూటమిలో కూడా మా జనసేన పార్టీ తరఫున నేను ఇక్కడ పోటీ చేస్తే ఆయన మరి ఉండి వాళ్ళందరికీ సిపిఎం పార్టీ అందరికీ నాయకులందరికీ కూడా మనందరి తరఫున మరొకసారి వాళ్ళకి పడ్డది సిపిఎం పార్టీనే, అది కన్ఫ్యూజ్ అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సిపిఎం పార్టీకి మేము ఎప్పుడు కూడా.
ఈ నెలలో జగనన్న కాలనీకి ఇల్లు ఇచ్చారు.
మామూలు దీని కింద వెళ్ళాము. కట్టలాగా ఉంది.
వచ్చేయండి, వచ్చేయండి.
ఎవరికన్నా కష్టం వస్తే కొంప కొల్లేరు అయిందంటారు. ఇప్పుడు కొల్లేరే కొంప కొల్లేరు అయింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దిక్కు తోచనటువంటి స్థితిలో గవర్నమెంట్ యొక్క అస్తవ్యస్తమైనటువంటి విధానాలు, దానికి తోడు సుప్రీంకోర్టు యొక్క కొంతమంది పర్యావరణం పేరుతో పోయి దానికి పిటిషన్లు పెట్టడం, ఆ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ల మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఇంప్లీడ్ అయ్యి కౌంటర్ పిటిషన్ వేయనందువల్ల ఏకపక్షంగా మొత్తం ఎక్కడ పడితే అక్కడ గత 20 సంవత్సరాలు 2006 నుంచి ఒక రకమైన ఈ కొల్లేరు నిర్మాణం పోయి కొల్లేరు ప్రజల విధ్వంసం తయారైంది, విధ్వంసంలాగా తయారైంది. ఒక రకమైన అస్థిర ప్రజల జీవితం అస్తవ్యస్తమైనటువంటి జీవితాల కింద మారిపోయింది. ఏ రోజు ఏ పూట ఏ నిర్ణయం వస్తుందో అనేటువంటి ఒక అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. నేను ఇప్పుడు తిరిగినటువంటి ప్రాంతం మొత్తం చూస్తే అంతా పర్ర, ఎక్కడా నీళ్లు లేవు. కానీ ఇదేది ప్రజలకు చెందదు. 1976లోనే వెంగళరావు గారు ఇక్కడ అభివృద్ధి కోసం 146 సొసైటీలు పెట్టి వీళ్ళందరికీ చేపలు పెంచుకోవడానికి వాళ్ళు గవర్నమెంట్ ప్రోత్సహించింది. అది మంచిది. తర్వాత కొంత డెవలప్మెంట్ కూడా జరిగింది. 2006 తర్వాత నుంచి ఇది అభయారణ్యం కింద ప్రకటించి ఇక్కడ ఈ 3వ కాంటూరు నుంచి 5వ కాంటూరు వరకు పెంచేసి 5వ కాంటూరులో లేనటువంటి వెలుపల ఉన్న గ్రామాలు కూడా వెలుపల దాదాపు ఉన్నటువంటి దాదాపు 8,000 ఎకరాలు అదనంగా వాళ్ళ పరిధిలోకి రాని దాంతో సహా మొత్తం కొట్టి అవతల పడేశారు. ఇప్పుడు మరలా సుప్రీంకోర్టు పరిశీలన కోసం పంపింది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ దాఖలా చేసి మన సుప్రీంకోర్టులో అవసరమైతే సుప్రీంకోర్టే ఒక నిపుణుల కమిటీ వేస్తే పరిశీలిస్తే కన్నుల మనకు వాస్తవాలన్నీ చూసే కొద్దీ కనిపిస్తాయి. సర్వే చేయొచ్చు, భౌతికంగా పరిశీలన చేయొచ్చు. అందువల్ల సుప్రీంకోర్టులో ప్రభుత్వం పిటిషన్ వేసి ఇది ఇక్కడ 3వ కాంటూరుకి దీన్ని కుదించాలి. 5వ కాంటూరు వరకు అని వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం కూడా న్యాయం జరగలేదు. 5 వెలుపల ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి 5 లోపల ఉన్న వాళ్ళని కలిపేసి కొట్టి పారేస్తా ఉన్నారు. అంటే లెక్క పక్కలేదు, కాంటూర్ లెక్కలే ఒక కాకి లెక్కలు, కాంటూర్ లెక్కలే కాకి లెక్కలు, ఎలాంటి శాస్త్రీయ ప్రాతిపదిక లేదు. ఎప్పుడో పాతకాలం నాటి చేసినటువంటి ఆ తప్పుడు మ్యాపులు పెట్టి అధికారులు చెబితే అది విచ్చలవిడిగా కొంతమంది తమ ఇష్టానుసారం కొంతమంది అధికారులు రాసేస్తే వాటి ప్రకారం చేశారు. అదే ప్రభుత్వాలు కొంతమంది మంచి అధికారులు వాస్తవాలు రాసిన వాటిని మాత్రం పరిగణలో తీసుకోలేదు. ఈ రకమైన ద్వంద్వ వైఖరి మనకు స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. కొన్ని గ్రామాలను మినహాయించారు, కొన్ని గ్రామాలను లేని గ్రామాలను కలిపారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా దీన్ని పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని శాశ్వత పరిష్కారం అని అంటే 3 వరకు పరిమితం చేసి మూడో కాంటూర్కి మిగతా ప్రాంతాలంతా కూడా సొసైటీలు పునరుద్ధరించి వీటికి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. ఈ విషయంలో ప్రజలందరికీ ఒక అభయం, అభయారణ్యం లాగానే అభయహస్తం ప్రజలకు కూడా కావాలి. ప్రజలకు ఒక అభయం అవ్వటానికి ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశం జరిపి అన్ని పార్టీలను ఒక ఏకాభిప్రాయం తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి సుప్రీంకోర్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అభ్యర్థించి సానుకూలంగా తీర్పు వచ్చేటట్టు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అప్పుడు అవ్వలేదు, ఇప్పుడు ఇంప్లీడ్ అవ్వాలి, ఇప్పటికైనా ఇంప్లీడ్ అవ్వాలి. అప్పుడు 120 జీవో అని ఒకటి తీసుకొచ్చి నిబంధనలు 26 రకాల నిబంధనలు పెట్టి ఆ నిబంధనలు కొట్టి అవతల పడేశారు. ఆ నిబంధనలు ఒక్కటి కూడా ఆ రోజు కూడా మా పార్టీ చెప్పింది, ఈ నిబంధనలన్నీ కూడా 120 జీవో ప్రకారం బొమ్మను లేక పొగబెట్టినట్టుగా ఈ నిబంధనలను అడ్డం పెట్టి జనాన్ని ఇక్కడి నుంచి లేపేయటానికి చేస్తున్నారని ఆ రోజు మేము విమర్శించాం. ఈరోజు ఈ 10 సంవత్సరాల అనుభవం అది కరెక్ట్ అనేటువంటిది రుజువు అయింది. అందుకని ఆ 120 జీవోను పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను కూడా పరిశీలించి ప్రజలతో కూడా ప్రతి గ్రామం తిరిగి ప్రజల అభిప్రాయాలు తీసుకుని గ్రామ సభలు పెట్టి తదనుగుణంగా నిర్ణయం చేయాలి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కొల్లేరు ప్రజల కష్టాలు అన్నీ ఇన్ని కాదు, కొల్లేరు ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. 120 జీవోయే కొల్లేరు ప్రజలకు ఉరితాడు లాంటిది అనుకుంటే ఆ జీవోని రద్దు చేయమని కొల్లేరు ప్రజలందరూ కూడా కోరుతా ఉంటే, ఇప్పుడు దానికి తోడు మరో చిత్తడి నేలల చట్టం పేరుతో, ఎకో సెన్సిటివ్ జోన్ పేరుతో తీసుకొచ్చి కొల్లేరు ప్రజల్ని మొత్తం ఒక అగ్నిగుండంలోకి తోసేసే ప్రయత్నాన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఈ ప్రయత్నాలు వెంటనే మానుకోవాలి. పాత 120 జీవో రద్దు చేయాలి. కొల్లేరును మూడో కాంటూర్కి కుదించాలి. ఈ ఎకో సెన్సిటివ్ జోన్ పరిధి నుంచి మినహాయించాలి. కొల్లేరు సమస్యకి అసలైన పరిష్కారం శ్రీరామకృష్ణ కమిటీ చెప్పింది, మిత్రా కమిటీ చెప్పింది, ఆనాడు పుచ్చలపల్లి సుందరయ్య గారు డ్రైనేజ్ బోర్డు చైర్మన్గా ఉండగా శాసనసభ పక్ష కమిటీ చెప్పింది ఛానలైజేషన్ ముఖ్యమని. కానీ ప్రభుత్వాలు జబ్బు ఒకటైతే మందు ఒకటేస్తున్నాయి. ఈ శ్రీరామకృష్ణ కమిటీ, మిత్రా కమిటీ ఈ రిపోర్ట్ల ప్రకారం ఛానలైజేషన్ చేస్తే కొల్లేరులోకి వచ్చే ఇన్ఫ్లో 1,20,000 క్యూసెక్లు, కానీ అవుట్ఫ్లో కేవలం చిన్న ఉప్పుటేరు ద్వారా 10,000 క్యూసెక్లే అవుట్ఫ్లో. అందుకే నెలల తరబడి కొల్లేరు గ్రామాలు ముంపులో మునిగిపోతున్నాయి. అంచేత ఉప్పుటేరుని వెడల్పు చేయటం, లోతు చేయటం, ఈ పెద్దడ్లగాడి దగ్గర ఉన్నటువంటి దెబ్బల్ని వీటినన్నిటిని, పెనుమాకలంకలో ఉన్నటువంటి దెబ్బల్ని వీటిలన్నీ కూడా తొలగించడం, సిద్ధాపురం గ్రామం దగ్గర ఉన్నటువంటిది, ఆకివీడు ఉప్పుటేరు రైలు బ్రిడ్జ్ కింద ఉన్నటువంటివి, ఈ అడ్డంకులన్నీ కూడా తొలగించి ఉప్పుటేరుని వెడల్పు చేసి లోతు చేస్తే ఫ్రీ ఫ్లో వెళుతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేవి 59 డ్రైన్లు వస్తున్నాయి, బయటకు వెళ్ళేది ఒకటే ఉప్పుటేరు. చేత కొల్లేరు ప్రజల యొక్క సమస్యకి పరిష్కారం చూపాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అసలైన సమస్య మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. పర్యావరణం, పక్షులు ఉండాల్సిందే. అదే సందర్భంలో తరతరాలుగా జీవిస్తున్నటువంటి ఇక్కడ కొల్లేరు ప్రజలను కూడా మనుషుల్లో చూడాలి, వాళ్ళ మనుగడని కూడా చూడాలి.
ఆపరేషన్ కొల్లేరు అప్పుడు ఏం చెప్పారు? కొల్లేరు ప్రజలను లక్షాధికారులు చేస్తా ఉన్నారు. కానీ కొల్లేరు ప్రజలు లక్షాధికారులు అవ్వలేదు, భిక్షాధికారులు అయ్యారు. ఇతర ప్రాంతాలకు వలసపోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. ఇప్పటికైనా ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చిత్తశుద్ధితోటి కొల్లేరు ప్రజల యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాం. కొల్లేరు ప్రజలకి అందరూ కూడా అండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తాం.